దేవుని కృపను బట్టి మరి ఈ నెల కూడా సహకరించడం జరిగింది. కర్నూలు జిల్లా మరి గవిగట్టు ప్రాంతానికి, గ్రామానికి సహకరించడం జరిగింది. ఇది రెండోసారి. మరి వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వలన కావచ్చు, లేకపోతే కొడుకు అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో మరి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన ఆ వృద్ధురాలు విషయంలో కష్టపడలేక సమయంలో కూడా ఏదో కొంతమంది చెప్పడం వల్ల మేము సహకరించడం జరిగింది. కాబట్టి మీరు కూడా అనేక కుటుంబాలకి సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను. అలాంటి
ఇంతకీ ఆ కోటేశ్వర్లు చేసిన తప్పేంటి, మనం చేసిన తప్పేంటి మీకు అర్థమవుతుందో? మనమే ఈ దీన స్థితిలోన, ఈ పేద పరిస్థితుల్లోన మనం ఎందుకున్నాం? దేవుడు అనేవాడు ఉంటే, మీకు అదే డౌట్ కదా, దాని గురించి మీకు చెప్తున్నాను. దేవుడు అనేవాడు ఉంటే మంచి బాగా డబ్బు సంపాదించి, ఆస్తులు ఇచ్చి, బంగారాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, దేవుడు ఇవ్వచ్చు కదా. కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇచ్చలేడు. ఏంటికి ఈ దీన పరిస్థితుల్లో, ఈ పేద పరిస్థితుల్లో పెట్టాడు దేవుడు అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా అమ్మా?
కరెక్ట్
ఉంటుంది కదా. ఇప్పుడు దేవుడు అన్యాయస్తుడు అంటారా?
అన్యాయస్తుడు ఏంటికంటారయ్యా?
మరి సరే, అన్యాయస్తుడు కాదని మీరు అంటారు కదా, మరి ఈ పరిస్థితి మనకి ఎందుకు పెట్టాడు, బీద పరిస్థితి?
మన బీద పరిస్థితి అంటే మనం కష్టపడి చేసుకొని తింటే రెండు డబ్బు ఉంటుంది.
ఇప్పుడు బీద పరిస్థితి అని చాలా మంది అన్యాయస్తుడు దేవుడు అని చాలా మంది మాట్లాడతారు, వాళ్ళ గురించి చెప్తాను. దేవుడు అమ్మ అన్యాయస్తుడు కాదు. అందరికీ దేవుడు పంచేటప్పుడు సరి సమానంగా పంచాడు అనమాట.
మంచిగా కరెక్ట్.
ఇప్పుడు నీకు కానీ, నాకు కానీ, ఆయనకు కానీ, ఈ బామ్మకు కానీ అందరికీ సరి సమాన హక్కులు పెంచినప్పుడు కొంతమంది ఏమంటారంటే దౌర్జన్యం, అన్యాయంగా ఆక్రమించుకుంటారు. ఇది మా జాగిది. రాజకీయ నాయకులు అదే కదండి చేసేది ఇప్పుడు.
అవును.
ఇంకా ఇట్లా పేదవాళ్ళని చూసి వీళ్ళకి ఎందుకు భూమి అని కేసి అని అక్రమంగా సంపాదించుకుంటారు. అలా సంపాదించుకొని చాలా మంది కోటేశ్వరులు అయినారు అనమాట.
కరెక్టే.
అలా చేశారు తప్ప దేవుడు ఎప్పటికీ అన్యాయస్తుడు కాదండి. అందరూ సరి సమానం భూములు హక్కులు పెంచాడు. వీళ్ళే కొద్దిగా అహంకారం పెరిగి ఇది మా జాగానికి దౌర్జన్యం చేసి కొట్టడము, చంపడం అలా చేసి చాలా మంది జాగుల్ని ఆక్రమించుకున్నారు అనమాట. కాబట్టి ఈ విషయంలో దేవుడు అయితే అన్యాయస్తుడు కాదమ్మా, సరి సమాన హక్కులు పెంచాడు మనకు భూమి. చాలా మంది కొంతమంది ఇలాగే మా భూమి అని కొట్లాడి చంపి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో ఆలోచించండి. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ పేద పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఏమంటే మనమే.
మనమే కొంతమంది బెదిరించి భూములు లాక్కున్న వాళ్ళు లేరండి. ఇప్పుడు ఏది అందరు కాదు, కొంతమంది బెదిరించి జాగాల్లో ల్యాండ్ తీసుకున్న వాళ్ళు లేరా అండి?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు కదా. కాబట్టి ఈ విషయంలో నేను ఏమంటానంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇంకోటి చెప్పాడు, ఏమన్నాడంటే సోమరి చీమల వెద్దకు వెళ్ళుము అంటున్నాడు. దేవుడు ఎందుకు చీమల వెద్దకు వెళ్ళమంటాడు అంటే చీమల దగ్గరకు పోతే జ్ఞానం ఉంటుందంట. ఏ జ్ఞానము? అవి చూడండి, ఎవరు తంటకు పోవు, అవి పాటికి అవి పని చేస్తూనే ఉంటాయి. అవుట్కి రాజు ఉండు, మంత్రి ఉండు, ఎమ్మెల్యే ఉండు, సీఎం ఉండు, ఎవరు ఉండలేడు. కానీ అవుట్ల పాటి అవుట్ పని చేసుకొని వేసవికాలంలో ఆహారం సమకూర్చుకుంటాయి అన్నమాట. మనిషి కూడా సోమరిలాగా అవ్వకూడదు అని చీమల ఎందుకు వెళ్ళంటాడు. ఎందుకు వెళ్ళంటాడంటే మనం కూడా కష్టపడాలమ్మా. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ మీకు తెలుసో తెలీదో, ఆయన పేదవాళ్ళు పుట్టడం తప్పు కాదు కానీ పేదవాడిగా మరణించడం చాలా తప్పు అన్నాడు. అర్థమైందో లేదో? పేదవాడిగా పుట్టడం తప్పు కాదంట, పేదవాడుగా మరణించడం చాలా తప్పు అంట. ఎందుకంటే పుట్టుకతో ఎవరు ధనవంతులు కాలేరు కదా.
కాలేదు.
అందుకోసమే మన పేదవాళ్ళుగా పుట్టినప్పుడు కూడా కష్టపడాల. ఇప్పుడు కష్టపడితేనే ఏదైనా ఒక మెట్టు ఎక్కగలం.
ఆ,
అలాగే మనం కూడా కష్టపడితేనే కోటేశ్వరులు అవుతాము, ధనవంతులు కూడా అవుతాం అన్నమాట. మరి ఈ పరిస్థితుల్లో కూడా మన అందరూ మన పేద కుటుంబాలే, మాది కూడా ఏదో ఉన్నంత కుటుంబం కాదు. అందరూ ఇట్లా దేవుని ప్రేమను ఎరిగి ఇలాంటి కుటుంబాలు చాలా ఉంటాయి. మనకన్నా మూడు పూట్ల అన్నం దొరుకుతుంది, కొంతమందికి ఇంకా దొరకదు అనమాట. అలాంటి వారు కూడా మనమందరం తోచినంత కూడా సాయం చేద్దామండి. మరి ఈ బామ్మ అయితే చాలా మంది సాయం చేయాలని చాలా మంది యవనస్తులు ఉన్నారండి.
అవును.
ఇది మేము ఒక్కరు చేసింది కాదు, ఒక 5-6 మంది 10 మంది దాకా ఒక 20 మంది దాకా కూడుకొని నెల అయ్యేటంత సరుకులు తెచ్చినాం తల్లి ఈ కుటుంబానికి గడిచే విధంగా.
ఇది పైకి. అవును.
ఇలాగే చాలా మంది కుటుంబాలు ఉంటాయి. అలాంటి వారి కుటుంబం కూడా సాయం చేయాలనుకున్నాం. ఈ ఊరైతే నెక్స్ట్ ఊరు ఎవరైతే ఆ ఊర్లో ఉంటారో, మా ఊర్లో అనేది ఏం లేదు, ఎవరైనా సరే మాకు ఫోన్ చేస్తే మేము సాయం చేస్తాం. ఈ విషయంలో కులం మతాలు ఏ భేదం లేదు. ఇప్పుడు నన్ను కోసినా నిన్ను కోసినా బెడ్లు ఏమైనా ఒకే రక్తమే కదా, ఎరుపు ఏమన్నా నీళ్ళ రంగు ఏమన్నా ఉంటుందా?
అవుతారా?
ఒకే రంగే. మనం అందరం ఒకటే, అందరికి సాయం పడదామండి. కాబట్టి ఈ విషయంలో ఏమనుకోవద్దండి. కాబట్టి ఈ బామ్మను కూడా జ్ఞాపకం చేసుకోండి. మీకు తోచినంతగా మీకు ఏదైనా ఉంటే ఏదైనా సాయం చేయండి, పర్లేదు. ఎందుకంటే మన పరిస్థితి ఇలాగే ఉంటుంది అనుకోవడం పొరపాటు. ఏ సిచ్యువేషన్లో ఏమైపోతామో మనకు తెలీదు.
తెలియదు.
కాబట్టి పొరుగు వారిని ప్రేమించే వారిగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నానండి.
ఏట ఏం చేయదు.
మరి ఈ సహాయం చేయడానికి కారణం ఎవరంటే దేవుడే. మాకు దేవుడే ప్రేరేపించాడు. మనం ఈ వయసులో తాగాల, తినాలా, ఎంజాయ్ చేయాలా, మాకేం పట్టేది ఈ వయసు, యవ్వన వయసును.
అవును.
కాబట్టి దేవుని ప్రేమను ఎరిగిన వారం కాబట్టి మీకు తోచినంత, మేము ఏదో గొప్పగా చెప్పుకోవడానికి కాదు, ఏదో తోచినంత మనం సాయం చేయాలా అని దేవుడు మాకు ప్రేరేపించాడు. కాబట్టి ఈ విషయాలు తెలియపరుస్తూ మరి చిన్న ప్రార్థన చేస్తానండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎన్నో ఇబ్బందులతోనో తండ్రి నాయన, మరి ఒక పూట కష్టపడితేనే కానీ ఒక పూట ఆహారం దొరకదు తండ్రి నాయన. వృద్ధాప్యంలో వెళ్ళిపోయింది తండ్రి నాయన. మరి ఆయనకి ఆయుష్ని ఆరోగ్యాన్ని అనుగ్రహించి నాయన, మరి ప్రతి ఒక్కరికి తండ్రి నాయన సహాయం చేయాలని ప్రేరేపణ కలిగే విధంగా నాయన వాళ్ళ హృదయాల్ని, కఠినమైన హృదయాలను కూడా కరుణించి నాయన మరి ఈ కుటుంబానికి ఆదరణంగా నిలిచే విధంగా కృప చూపమని వేడుకుంటూ, ఇక్కడ ఉన్న వారిలో తండ్రి నాయన దేవుడు ఏదో ఒక రకంగా మాకు సహాయం చేస్తాడని ఒక నమ్మకంతో విశ్వాసంతో ఉండే విధంగా నాయన కృప చూపమని వేడుకుంటూ, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలను, పిల్లలను, ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటారని నమ్ముచున్నాను నాయన. రాబోయే తరంలో కూడా తండ్రి నీ కొరకు బలంగా నిలబడే విధంగా యవనస్తులను బలంగా వాడుకోమని మనసారా వేడుకుంటూ, ఈ కుటుంబాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన. కష్టపడడానికి కూడా ఆరోగ్యం లేదు తండ్రి నాయన, బలం లేదు తండ్రి. అలాంటప్పుడు నాయన పక్కనున్న వారు కావచ్చు, పక్కింటి ఇతరులు ఉన్నవారు కావచ్చు తండ్రి, సహాయం చేసే విధంగా వాళ్ళకి కృప చూపమని వేడుకుంటూ ఈ కొద్ది ప్రార్థన సజీవుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.